Sri Lalitha Sahasranama స్తోత్రంలోని 706వ నామం గుహాంబా మంత్రస్వరూపంలో శ్రీ గుహాంబాయై నమః. మనం ఇంతకుముందు నామాలలో అమ్మవారిని సరస్వతి అని, శాస్త్రమయి అని కీర్తించుకున్నాం. ఇప్పుడు ఈ నామంలో అమ్మవారు గుహాంబా అని కీర్తింపబడుతున్నారు. ఈ నామానికి అర్థాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నామంలో గుహుని యొక్క తల్లి గుహాంబ అని మనకు తెలియవస్తుంది. గుహుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి శివశక్తుల యొక్క ఏకత్వానికి చిహ్నం. అమ్మవారి యొక్క జ్ఞానాన్ని మనకు అనుగ్రహించే గురుస్వరూపులలో సుబ్రహ్మణ్య స్వామి ఒకరు. ఈ నామంలో అమ్మవారు మనకు జ్ఞానమునకు తల్లిగా, జ్ఞానమును ప్రసాదించే అధిదేవతగా వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఇప్పుడు ఈ నామానికి అర్థాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ నామంలో జ్ఞానమును ప్రసాదించే దేవత శ్రీ లలితా పరమేశ్వరి అని మనకు తెలియజేయబడింది కదా. ఈ జ్ఞానము అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలియచేసే బ్రహ్మజ్ఞానము అని, కేవలం లౌకిక జ్ఞానము కాదని మనకు తెలియవస్తుంది. బ్రహ్మజ్ఞాన స్వరూపిణి అయిన తల్లిగా ఈ నామం మనకు శ్రీ లలితా పరమేశ్వరిని దర్శనం చేయిస్తుంది. మరో అర్థంలో చెప్పుకుంటే శ్రీ సుబ్రహ్మణ్య ఉత్పత్తి జరిగినప్పుడు స్వామివారు 6 ముఖాలతో వ్యక్తమయ్యారు. స్వామిని సేవించటానికి 9 మంది అమ్మవారి స్వరూపాలు వినియోగింపబడ్డారు. వీరి పేర్లు ఒక్కసారి స్మరించుకుందాం. స్కంద, స్కందాపస్మార, శకున, రేవతి, పూతన, అంధపూతన, శతపూతన, ముఖకుండిక, నైగమేయ. వీరంతా అమ్మవారి స్వరూపాలు. వీరి నామస్మరణ పిల్లలకు రక్షగా ఉంటుంది. ఈ 9 మంది అమ్మల స్వరూపంలో ఉన్న తల్లి అనే అర్థం మనకు ఇక్కడ తెలియవస్తుంది. అమ్మవారు మనలను సదా రక్షించాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.